చెప్పురా తమ్ముడు, నా నుంచి నీకేం కావాలా?
నాకా iPhone seventy pro max, iPhone seventy pro max కావాలా? తెస్తావా? కావాలా? ఇప్పుడే ఇట్లే ఇట్లే ఇప్పుడే దింపాలా.
ఐఫోన్ సెవెంటీ ప్రో మ్యాక్స్ అది ఇంకా లాంచ్ కాలేదు కదరా. సరే, నా ఫోన్ ఐఫోన్ థర్టీన్ ఇస్తా, తీసుకోరా నువ్వే.
నీదే? నేను అట్లా చీపు చీపు ఫోన్లు వాడను, కొంటే ప్రోలే వాడాల. నేను అట్లా చీపు చీపు వాడను.
సరే, అది ఇంకా లాంచ్ కాలేదు కదా, ఇంకేమన్నా అడుగు.
సరేలే, ఫోన్ ఉందిలే, నెక్స్ట్ చేంజ్ చేసుకుంటాను. నాకు బైక్ తీసి కేటీఎం త్రీ నైంటీ తీ.
ఏంది ఏంది ఏంది?
కేటీఎం ఆర్సీ త్రీ నైంటీ ఇప్పుడే కావాలా? వినపడిందా?
నాకు ఉండేదే స్ప్లెండర్ రా, నీకు కేటీఎం త్రీ నైంటీ అంటే నీ అర్ధెక్కతరా.
అవన్నీ నాకు చెప్పొద్దు. సరేలే, నీకేం టార్చర్ పెట్టను. పొద్దున్న లోపు నాకు బండి కావాలా, కేటీఎం త్రీ నైంటీ ఏమన్నా చేసుకో, ఓకేనా? బాయ్.
ఏం చేద్దాం అబ్బా? ఐడియా.